రక్షించాలి. ఆంధ్ర రాష్ట్రంలో ప్రధాన పరిశ్రమను ఆక్వా పరిశ్రమ రక్షించాలి. ఆక్వా పరిశ్రమను రక్షించాలి. వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్ష చేయాలి. అమెరికా భారతదేశంలో విధించిన సుంకాలు వెంటనే రద్దు చేయాలి. ట్రంప్ సుంకాలు వెంటనే రద్దు చేయాలి. ట్రంప్ పై మోడీ ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి సుంకాలు రద్దు చేయాలి. ట్రంప్ పై మోడీ ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి సుంకాలు రద్దు చేయాలి. ఆంధ్ర రాష్ట్రంలో ఆక్వా పరిశ్రమను కాపాడుకుందాం. ట్రంప్ ట్రంప్ సుంకాలపై పోరాడి ఆంధ్రప్రదేశ్లో ఆక్వా పరిశ్రమను కాపాడుకుందాం. వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత.
అమెరికా సామ్రాజ్యవాదం ప్రపంచ దేశాలు తన గుప్పిట్లో పెట్టుకోవాలని ఈరోజు భారతదేశం మీద సుంకాల పేరు మీద ఈరోజు ఇరవై ఐదు పర్సెంట్ నుంచి యాభై పర్సెంట్ అనేది ఈరోజు పెంచడం జరిగింది. ఆక్వా కానీ, వ్యవసాయ తాలూకు ఉత్పత్తులు కానీ, ఇతర పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో ఈరోజు ఆ పరిశ్రమలన్నింటి మీద కూడా ఈ సుంకాలు అనేది మనం ఎగుమతి చేస్తున్న అన్నింటి మీద కూడా యాభై పర్సెంట్ సుంకాలు అనేది వేశారు. ఈరోజు అమెరికా సామ్రాజ్యవాదంగా ఉన్న ట్రంప్ ఏం చెప్తున్నాడంటే, ఈరోజు ఏదైతే ఉక్రెయిన్ కానీ అక్కడ రష్యా కానీ, రష్యా నుంచి మన ఇండియా క్రూడ్ ఆయిల్ అనేది కొనుగోలు చేస్తుంది కాబట్టి ఆ ఆయిల్ అక్కడ జరుగుతున్న ఉక్రెయిన్కి రష్యాకి జరుగుతున్న దీని మీద కొంటున్నారు. ఈ కొనే ఆయిల్ అంతా ఏం చేస్తుందంటే ఇప్పుడు రిలయన్స్ కంపెనీలకు అనేది కారు చౌకగా ఇచ్చి వేలాది కోట్ల రూపాయలు బడా కార్పొరేట్ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో వీళ్ళు పెద్ద పెద్దవాళ్ళు అయ్యేటట్టు ఈరోజు మన భారతదేశంలో మన మోడీ గారు అనేది చూస్తున్నారు. మనం ఒకటే చెప్తున్నాం, మరి అక్కడ ఏదైతే చైనా ఉందో ఆ చైనాకి సంబంధించి ధీటుగా ఏ మీరు ఆ సుంకాలు పెంచితే మేము పెంచుతాం అనేది అక్కడ చైనా అనేది ధీటుగా అమెరికాకు జవాబు చెప్పింది. ఇక్కడ మన నరేంద్ర మోడీ గారు కనీసం దీని మీద స్పందించి మాట కూడా మాట్లాడిన పరిస్థితుల్లో ఈరోజు మన మోడీ ఉన్నాడు. ఎందుకంటే వీళ్ళిద్దరూ కూడా చట్టాపట్టాలు వేసుకొని మరి అమెరికా మన భారతదేశానికి అనేకమైన వెసులుబాట్లు అనేది ఇచ్చింది అనేది చాలాసార్లు మోడీ గారు చెప్పడం జరిగింది. ఇప్పటికైనా అమెరికా సామ్రాజ్యవాదాన్ని ఖండించే విధంగా ఇక్కడ మోడీ ఏదైతే మన ప్రధానమంత్రి ఉన్నాడో మనం వేసే సుంకాలు ఏవైతే ఉన్నాయో యాభై పర్సెంట్ వెంటనే అట్లా రద్దు చేయాలని, ఈ సుంకాల వల్ల ఇక్కడ చిన్న చితక పరిశ్రమలు ఏవైతే మనం ఎగుమతి చేస్తున్నామో ఈ పరిశ్రమలో పనిచేసే కార్మికులంతా కూడా రోడ్డు మీద నెట్టబడతారు. దీనివల్ల ఆర్థిక వ్యవస్థ అనేది కుప్పకూలడానికి చాలా అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా మోడీ నోరు తెలిసి దీని మీద ఈ ట్రంప్ వేస్తున్న సుంకాల మీద మాట్లాడాలని, ప్రశ్నించాలని సిపిఐగా దీన్ని డిమాండ్ చేస్తూ ఖండిస్తున్నాం.
పూర్తిగా నాశనం చేస్తుంది. మన ఆక్వా పరిశ్రమ, గార్మెంట్ పరిశ్రమ, తోలు పరిశ్రమ, అలాగే మన వ్యవసాయ పరిశ్రమ మొత్తం అన్ని దెబ్బతింటాయి. కొన్ని లక్షల్లో ఉద్యోగాలు పోతాయి. అయినా ట్రంప్ ఏం మాట్లాడట్లేదు. ఎందుకు మాట్లాడట్లేదు? అబ్కి బార్ ట్రంప్ సర్కార్, ట్రంప్ సర్కార్ని గెలిపించండి, ఆ ట్రంప్ మనకి బెస్ట్ ఫ్రెండ్ అని చెప్తే ట్రంప్ మన మీద యాభై శాతం సుంకాలు వేశారు. పాకిస్తాన్ మీద పంతొమ్మిది శాతం సుంకాలు, చైనా మీద కూడా వేశాడు ట్రంప్ సుంకాలు. చైనా ధీటుగా సభ సమాధానం చెప్పింది, నువ్వు మా మీద ఎంత వేస్తే మేము మీ మీద అంత వేస్తాము అంటే దెబ్బకు దారికొచ్చాడు. మరి మన ప్రధానమంత్రి గారు ఎందుకు మాట్లాడరు? ఎందుకు అమెరికాకి బానిసలాగా వ్యవహారం చేస్తున్నారు? లక్షల కోట్ల రూపాయలు మన ఉపాధిని పోతూ ఉంటే ఎందుకు మాట్లాడు? ఇది చాలా అన్యాయం. ఇప్పటికైనా అమెరికాకి బానిసగా ఉండడం మానేసి ఈ దేశ ప్రధానిగా వ్యవహారం చేసి ఉపాధిని కాపాడాలి. ఈ సుంకాలు రద్దు చేసే వరకు ఈయన మాట్లాడాలి, లేదా అంటే మనం తిరిగి సుంకాలు వేయాలి. ఏ పని చేస్తారో, ఏ విధంగా దేశ ప్రయోజనాలు కాపాడతారో మోడీ సమాధానం చెప్పాలి.